హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ సమస్యలపై ఫిబ్రవరి ఇరవైన ఏపీ క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు తీసుకోబోయే కీలక నిర్ణయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఫిబ్రవరి ఇరవైన AndhraPradesh క్యాబినెట్ సమావేశం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు శుభవార్త. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి ఇరవైన క్యాబినెట్ సమావేశం నిర్వహించనుంది. ఇటీవల జరిగిన క్యాబినెట్ సమావేశంలో విశ్వవిద్యాలయాల ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు పెరుగుదలపై నిర్ణయం తీసుకున్నారు. అలాగే కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ఒక కొత్త విధానాన్ని తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనికి సంబంధించిన ఒక ప్రాథమిక చర్చను గతంలో గత సమావేశంలో నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి ఇరవైన జరగబోయే కేబినెట్ సమావేశంలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల విధానానికి ఆమోదం తెలిపే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన తీర్మానాన్ని ఆమోదించాలని ప్రభుత్వం యోచిస్తోంది. కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల విధానంపై సర్వత్రా ఆసక్తి. కాంట్రా రాష్ట్రంలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల విధానంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల భవిష్యత్తుపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. వేలాది మంది ఉద్యోగులు ఈ విధానంపై ఆధారపడి జీవిస్తున్నారు. వీరికి ఉద్యోగ భద్రత కల్పించడం, జీతాలు పెంచడం, ఇతర ప్రయోజనాలు అందించడం వంటి అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించే అవకాశం ఉంది. గతంలో ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించేందుకు ప్రయత్నించింది. అయితే కొన్ని కారణాల వల్ల ఆ ప్రక్రియ ముందుకు సాగలేదు. ఈ నేపథ్యంలో కొత్త విధానం ద్వారా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వం ఎలాంటి భరోసా ఇస్తుందనేది చూడాలి. కేబినెట్ సబ్ కమిటీ సమావేశం చర్చకు వచ్చే అంశాలు, ఇతర అంశాల గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఇరవైన జరగబోయే ఏపీ కేబినెట్ సమావేశంలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల విధానంతో పాటుగా మరికొన్ని కీలక అంశాలపై చర్చించే అవకాశం ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, సంక్షేమ పథకాల అమలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఇతర పరిపాలనా అంశాలుపై కేబినెట్ మంత్రులు చర్చించనున్నారు. ముఖ్యంగా రాష్ట్ర బడ్జెట్ రూపకల్పన, కొత్త ప్రాజెక్టులకు ఆమోదం, పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులకు పురోగతిపై సమీక్షించే అవకాశం ఉంది. అలాగే ఎన్నికల సమీపిస్తున్న తరుణంలో ప్రభుత్వం మరికొన్ని కొత్త పథకాలను ప్రకటించే అవకాశం ఉంది. మొత్తానికి ఫిబ్రవరి ఇరవైన జరగబోయే AndhraPradesh కేబినెట్ సమావేశంలో రాష్ట్ర రాజకీయ మరియు ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా అనేక కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందా అనేది సర్వత్రా వేచి చూడాలి ఫ్రెండ్స్. ఈ నెల ఇరవై తేదీన మళ్ళీ కేబినెట్ భేటీ అయితే కానుందన్నమాట.